అలా సౌండ్స్ ఏది కూడా రాకూడదు. ఇంకా అందుకోసం అయితే వీడియో ఏం తీయలేదు, ఏం పెట్టలేదు ఇదే అనుకున్నాను. మళ్ళీ నాకు ఎక్కువ అనిపించేసి నూనె అయితే తీసాను, వేరే కూరలకి వాడినైతే బస్సు చాలా హడావుడి అయిపోయింది.
కొచ్చులు అన్నట్టు
ఇంకా నాకైతే కోపం వచ్చింది, ఎప్పుడు పడితే అప్పుడే వస్తారంటే ఒక టైం అనేది ఉండాలి
ఏం చేస్తాను? రొయ్యలు తెచ్చాను. ఇంకా రొయ్యలు బాగున్నాయి, మెత్తాలు బాగున్నాయి.
అనుకున్నానండి. ఇంకా ఆంటీ అయితే శుభ్రం చేసి ఇచ్చిద్ది. ఇంకా మనం బయటికి వెళ్ళి తెచ్చుకోవాలంటే ఆటో ఛార్జీ, మరి శుభ్రం చేయటానికి కూడా తీసుకుంటాం. ఇంకా ఆంటీ అయితే శుభ్రం చేయటానికి తీసుకుంటా వస్తాను.
ఏం చేసుకోవద్దు.
అంటే టైంని బట్టి, టైం నాకు సరిపోతుంది అనుకుంటే అన్నీ ఒకే రోజు చేసేసుకుంటాను. ఇది కానీ మనకి అలా సెట్ అవ్వదు, ఒక్కదాన్నే చేసుకోవాలనిపిస్తూ ఉండిద్ది ఇంట్లో పని. ఇంకా నేనే ఒక్కదాన్ని ఇలా తీసుకొని చేసుకుంటూ ఉంటాను.
అప్పుడు మా పిల్లల పైన
ఇంకా ఎంత చిన్నగా ఉన్నారో. ఇది మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో దిగిన ఫోటో అండి. అప్పుడు తెగ దిగే వాళ్ళమండి ఫొటోస్ మేము. ఇదైతే ఇంకా మేము పండగలకి బట్టలే తీసుకుంటాం కదండి, వాటికి వచ్చిన వస్తువులు ఇవన్నీ. ఇంకా ఫోటో అయితే మా అక్క మా పెళ్లి రోజుకైతే ఇచ్చిందండి, చాలా బాగుండిద్ది. నాకు చాముగా ఉండి ఎప్పుడైనా చేయాలనిపించినప్పుడు చేసేసుకుంటూ ఉంటాను. ఇంకా పండగలకైతే తప్పదు కదండి.
వారం రోజు చేయటము
ఇంకా మా ఏరియాలో ఉన్న బొమ్మలన్నీ ఆ రోజు చాలా వెళ్ళినాయి. ఐదో రోజు కదా ఆదివారానికి చాలా బొమ్మలు అయితే వెళ్ళినాయి. హాయ్ హలో అండి, welcome back to M R A P daily vlogs అండి.
అండి మా.
ఇదైతే మంగళవారం vlog అండి. ఇంకా నేను వీడియో పెట్టక నాలుగు ఐదు రోజులు అయితే అవుతుందండి. ఎందుకు వీడియో పెట్టట్లేదు అంటే ఏమీ లేదండి, ఇంటికాడ బొమ్మలు పెట్టారు కదా, ఇంకా పాటలు సౌండ్ అదే ఇంకా సౌండ్ వస్తుంది అనేసి పెట్టలేదు. అంటే వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కూడా అలా సౌండ్స్ ఏది కూడా రాకూడదు. ఇంకా అందుకోసం అయితే వీడియో ఏం తీయలేదు, ఏం పెట్టలేదు. కాకపోతే రోజుకి ఒకటి రెండు అలా షార్ట్ వీడియోస్ అయితే పెట్టుకుంటూ వచ్చాను. ఇంకా అలా కొంచెం అలా ఆపినప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా. ఇంకా ఇక్కడ నేనేం చేస్తున్నానంటే బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నానండి. అందులో కూడా బంగాళదుంప ఒక్కటే ఉంది, ఇంకా వాళ్ళిద్దరు బాక్స్లోకి వస్తే సరిపోద్దిలే అన్నట్టుగా ఇంకా ఫ్రై అయితే చేస్తున్నాను. నూనె అయితే ఎక్కువ ఉంది, ఇంకా నూనె అయితే తీసేస్తున్నానండి. ఫ్రైలోకి ఎప్పుడు నూనె ఎక్కువే ఉండాలి కదా, ఇంకా మనం ఎలా ఫ్రై చేసుకున్నప్పుడు నూనె ఎక్కువ ఉంటే ఇలా తీసేసుకోవచ్చు, అది వేరే కూరలో వాడుకోవచ్చు కదండి నూనె. ఫ్రైలోకి మనకి ఎప్పుడు నూనె ఎక్కువే పడుతూ ఉండిద్ది, అది ఫ్రై అవ్వాలి కదా, లేదంటే అడుగు అంటుతూ ఉండిద్ది. ఇలా నూనె ఎక్కువ వేసుకొని మనం ఫ్రై చేసేసుకున్నాక నూనె అయితే తీసేసుకోవచ్చు, అంటే ఉప్పు కారాలు వేయక ముందు. ఇంకా నేనేం చేశానంటే సరిపోద్దిలే అనుకున్నాను, మళ్ళీ నాకు ఎక్కువ అనిపించేసి నూనె అయితే తీసాను, వేరే కూరలకి వాడుకోవచ్చులే అన్నట్టుగా. ఇంకా మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇస్తే వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఇంకా ఫ్రై అయితే అయిపోయిందండి. ఇంకా మా అమ్మాయికి అయితే అన్నం ప్లేట్లోకి తినటానికి అయితే తీసి పెడుతున్నాను, అదే బాక్స్లో పెడతానికి. రాత్రి దొండకాయ పచ్చడి ఉంది, ఇంకా ఇది అది కలిపి పెట్టేస్తాను. ఇంకా మా అమ్మాయి అయితే రెడీ అవుతూ ఉందండి. ఇంకా తనైతే ఇలా మోడల్ జడలు తను వేసుకునిద్ది. ఇంకా అల్లాలి నేనైతే, ఇంకా రెడీ అవుతుంది. నిన్న మా నిన్నైతే ఇదే టైంకి బస్సు కూడా వచ్చేసిందండి, ఏడుంపావుకి వచ్చింది నిన్నైతే బస్సు. చాలా హడావుడి అయిపోయింది.
ఇంకా నాకైతే కోపం వచ్చింది, ఎప్పుడు పడితే అప్పుడే వస్తారంటే ఒక టైం అనేది ఉండాలి కదా అనేసి. ఇక్కడ మా అమ్మాయికి అయితే అన్నం కలిపి పెట్టాను తినటానికి బాక్స్లోకి. ఇంకా జడ కూడా వేసుకోలేదు, టిఫిన్ కూడా చేయకుండా వెళ్ళిపోయింది మా అమ్మాయి అయితే. ఇంకా వాళ్ళు అన్నారు వేరే బస్సు, వీళ్ళకి వచ్చే బస్సు రిపేర్ వచ్చిందంట, వేరే క్యాంపస్ బస్సు అయితే వచ్చింది. ఇంకా ఒక టైం అనేది ఉండాలి కదా, మరీ ఏడుంపావుకి వస్తే ఎలా అనేసి చెప్పాను. ఏడున్నరకి ఎనిమిదింటికి అలా వచ్చేది, ఏడుంపావుకే వచ్చింది బస్సు అయితే. ఇంకా ఇవాళ అయితే ఎనిమిదింటి వరకు కూడా రాలేదు, అలా అయింది నిన్నైతే.
ప్లాంట్ వచ్చింది, ఏం తెచ్చింది?
అబ్బా నేనే వేస్తాను. రొయ్యలు తెచ్చాను. ఇదిగో రొయ్యలు బాగున్నాయి, మెత్తాలు బాగున్నాయి. అయ్యే రొయ్యలే.
రొయ్యలు ఎక్కువ తీసుకుంటారా?
ఇవాళ ఒక ఆమె ఒక బేషన్ తెమ్మంది.
బేషన్ తెమ్మందా?
మొన్న నీళ్ళు తీసుకోవాలా, అటు తీసుకుందాం కూడా.
ఇంకా నేనైతే ఈ మెత్తళ్ళు తీసుకున్నానండి. మెత్తళ్ళు అంటే తెలుసో లేదో తెలిస్తే కామెంట్ చేయండి మీరు ఎలా వండుకుంటారో. ఇంకా నేనైతే దొండకాయ పచ్చడి ఉంది కదా అనేసి ఒక వంద రూపాయలు అయితే తీసుకున్నాను, ఫ్రై చేద్దాంలే అన్నట్టుగా. ఇంకా ఆంటీ ఏమో వంద రూపాయలకి ఏం సరిపోతాయమ్మా అనేసి అంటుంటే ఇంకో యాభై అయితే వేయించుకున్నానండి. ఇంకా ఆంటీ అయితే శుభ్రం చేసి ఇచ్చిద్ది. ఇంకా మనం బయటికి వెళ్ళి తెచ్చుకోవాలంటే ఆటో ఛార్జీ, మరి శుభ్రం చేయడానికి కూడా తీసుకుంటాం. ఇంకా ఆంటీ అయితే శుభ్రం చేయడానికి తీసుకోదు, ఇంకా బాగా అయితే క్లీన్ చేసి ఇచ్చిద్ది, మనం ఉప్పేసి కడుక్కుంటామే. ఇంకా ఆంటీ వెళ్ళిపోయింది చేపల ఆంటీ. ఇంకా పిల్లలు కూడా వెళ్ళిపోయారు. ఇంకా అంట్లు అయితే తోమాలి, పొయ్యి కాడ అది క్లీన్ చేసుకోవాలి. అంట్లు అయితే తోమేసుకొని ఇంకా పొయ్యి కాడ కూడా శుభ్రం చేసేసుకున్నానండి. వాళ్ళ కొంచెం పని ఉంది ఇంట్లో, అంటే బూజు దులిపే పని. ఇంకా మొన్న అయితే ఆ రెండు రూమ్లు అయితే బూజు అయితే దులిపేసుకున్నానండి. ఇంకా ఇవాళ అయితే హాల్లో బూజు దులుపుదాంలే అన్నట్టుగా. అన్నీ ఒకే రోజు పెట్టుకుంటే ఇంట్లో పనులు అయితే అవ్వవండి, చిరాకు చిరాకుగా అనిపించింది. మనం కూడా నీట్గా చేసుకోలేము, అంటే హడావుడిలో టైం అవుతుంది, ఇంకా చేసుకోవాలి చేసుకోవాలి అన్నట్టుగా కొంచెం అటు ఇటుగా చేసుకుంటాము. నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూమ్లో క్లీన్ చేసుకుంటూ వస్తాను. అంటే టైంని బట్టి, టైం నాకు సరిపోతుంది అనుకుంటే అన్నీ ఒకే రోజు చేసేసుకుంటాను. కొంచెం ఎక్కువ టైం పట్టిద్ది, ఇంట్లో పని కూడా ఉండిద్ది కాబట్టి నేను ఇలా ఒక్కొక్క పని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూమ్ అలాగా ఆ రూమ్లు రెండు ఒక ఒక రోజుకైతే అయిపోయింది. అంటే మధ్యాహ్నం నుంచి చేసుకున్నాను కాబట్టి సరిపోయింది. ఇదైతే ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా హాల్లో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా నేను కుర్చీ వేసుకునేలా పైన నుంచి తీస్తున్నాను. ఇంకా ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి ఇంకా మనమే తీసుకుని మనమే పెట్టుకోవాలి, అంటే ఎక్కి తీసుకుంటూ ఉండాలి. వేరే మనిషి ఉంటే ఒకళ్ళు పైకి ఎక్కి వేస్తుంటే ఒకళ్ళు కింద అందుకుంటే వాళ్ళు ఉంటే బాగుండిద్ది. కానీ మనకి అలా సెట్ అవ్వదు, ఒక్కదాన్నే చేసుకోవాలనిపిస్తూ ఉండిద్ది ఇంట్లో పని. ఇంకా నేనే ఒక్కదాన్ని ఇలా తీసుకొని చేసుకుంటూ ఉంటాను. ఇంకా పైనుంచి ఆ ఫోటోలు అవన్నీ తీసేసుకుంటున్నాను. ఇంకా ఒక స్టూలు ఒక కుర్చీ అలా వేసుకున్నానండి, అందవు కదా. ఇంకా కింద ఒక స్టూల్ వేసుకొని ఇంకో కుర్చీ వేసుకొని ఇంకా పైనుంచి ఆ కిటికీల్లో పెట్టేసి అలా తీసుకొని మళ్ళీ కింద పెడుతున్నాను. బూజు చూసారు కదా ఎలా ఉందో.
ఇంకా మాకు సామాను చాలా తక్కువ అండి. అంటే కొంతమందికి స్టీల్ సామాన్లు కానీ, రాగి కాగులని, రాగి బిందెలని అలాంటివి ఉంటా ఉంటాయి కదా, మాకైతే చాలా తక్కువ. అసలు నాకు దాని మీద ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఇంకా మా ఇంట్లో అయితే వాడుకునేంతవరకే ఉంటాయండి స్టీల్ సామాన్లు కానీ ఏమైనా కూడా. అంటే ఎక్కువ సామాన్లు ఉన్నా కూడా ఇలా కడగటానికి చాలా ఇబ్బంది, మనకు అంత పని కూడా ఉండదు, ఎందుకంటే ఆ సామాన్లు లేవు కాబట్టి. మొన్న ఈ రెండు గదులు బూజు దులిపాను కదా, ఇంకా అయితే తలుపులు వేస్తున్నాండి. మళ్ళీ లేదంటే ఆ దుమ్మంతా గదిలోకి వెళ్ళిపోతూ ఉండిద్ది. ఇంకా ఇక్కడ ఉన్న మిక్సీ అవన్నీ తీసేస్తున్నాను, జ్యూసీ అవన్నీ. లేదంటే మళ్ళీ ఆ బూజు అంతా పడిద్ది కదా, మళ్ళీ అదొక రెండో పని అయిద్ది అనేసి నేను తీసుకెళ్ళి వంటగదిలో పెట్టేసి ఇంకా బూజు అయితే దులుపుకొని వస్తాను. ఇంకా బూజు అయితే ఇలా పైనుంచి అయితే దులుపుకొని వస్తున్నానండి. ఫస్ట్ పైన ఫ్యాన్ కింద ఫ్యాను అది ఇంకా గోడ మీద అలాగా దులిపితే మనకి అది కింద పడతా ఉండేది కదా. దాని తర్వాత అయితే ఇవన్నీ తీసేసుకొని మళ్ళీ ఈ హాల్లో అయితే ఒకటే ఉందండి ఇలాగా కిటికీ. ఇంకా దానికి ఉన్న కర్టన్స్ కూడా తీసేసుకొని ఇంకా అది కూడా దులుపుకొని వచ్చేసాను. ఒకటే ఉంది పెద్ద కిటికీ అయితే ఇలాగా. ఇంకా ఇవి కూడా తీసేసుకుని ఇలా దులుపుకొని వచ్చాను. ఇదైతే ఇంకా మా ఆయన షాప్లో కానీ తీసుకున్నారంట. ఇది దేనికి పనికి వచ్చిందంటే ఇది సౌండ్ వస్తూ ఉండిద్దండి పెద్దగా, అదే ఎక్కువ స్పీడ్లో గాలి వచ్చిద్ది, దాంతో దుమ్మంతా పోయిద్ది అనేసి ఇంకా తీసుకున్నారంట. ఇంకా ఇంట్లో కూడా నేను ఇంకా బూజు దులుపుతున్నాను అనేసి తీసుకొచ్చారు ఇంటికి. ఇంకా దాంతో దులిపాను, పర్వాలేదు బాగానే పోయింది. అంటే ప్రతి చోట కూడా చీపిరి పెట్టి ఊడ్చే పని లేకుండా ఇంకా అలా స్పీడ్గా గాలి వస్తుంది కదా, దాంతోపాటు దుమ్ము కూడా వెళ్ళిపోద్ది. కాకపోతే ఇంకా అక్కడక్కడ కొంచెం ఈ బూజు ఉంది కదా, ఇంకా ఇది వెళ్ళకుండా అక్కడక్కడ తిరుగుతుంది. ఇంకా అదైతే ఇలా బ్రష్ ఉండిద్ది కదా, మనం రంగులు అదే వేసే బ్రష్, ఇంకా దాంతో అయితే దులుపుకొని వచ్చానండి, ఊడ్చేసాను దాంతో. ఇంకా ఈ ఫొటోస్ అవి ఉన్నాయండి ఫ్రేమ్స్. ఇంకా అయితే ఇంకా బూజు ఉంటే ఇలాగ తుడుస్తున్నాను. ఈ ఫోటో చూసారు కదా, అప్పుడు మా పిల్లలు ఎంత చిన్నగా ఉన్నారో. ఇది మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో దిగిన ఫోటో అండి. మేము నలుగురం కూడా, ఇంకా పిల్లలు అయితే చిన్న పిల్లలు, మేము కూడా కొంచెం సన్నగా అలా ఉన్నాము. మా పిల్లలు చూసారు కదా ఎంత చిన్న పిల్లలు అంటే, చిన్న పిల్లలు అంటే మా అమ్మాయికి ఐదు సంవత్సరాలు, మా అబ్బాయికి నాలుగో మూడో ఉంటాయి. అప్పుడు తెగ దిగే వాళ్ళమండి ఫొటోస్ మేమైతే ఆల్బమ్లో అలాగా, ఆల్బమ్ అంటారు మరి అది ఏమంటారో ఫోటో ఫ్రేమ్ అనుకుంటా అది. ఇప్పుడైతే చాలా తక్కువ, అప్పుడైతే తెగ దిగేవాళ్ళము. ఇదైతే ఇంకా మేము పండగలకి బట్టలే తీసుకుంటాం కదండి, వాటికి వచ్చిన వస్తువులు ఇవన్నీ. ఇంకా మనం ఎన్ని వేల బట్టలు తీసుకుంటే ఈ గిఫ్ట్స్ ఇలా వస్తాయి కదా, అలా వచ్చినాయి అండి ఇవన్నీ. ఇవన్నీ కూడా ఇంకేం చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు నాకు. అలా షోకేస్లో పెట్టేశాను ఇవన్నీ, సౌండ్ బాక్సులు అనేసి ఇవన్నీ. ఏదైనా ఫంక్షన్లు వస్తే రిటర్న్ గిఫ్ట్ లాగా గిఫ్ట్ ఇస్తాం కదా మనం ఫంక్షన్లు వెళ్ళినప్పుడు, అలా ఇచ్చేస్తే పోయిద్దేమో, లేదంటే వాడేసుకుంటే పోయిద్ది. ఇలా కబోర్డ్స్లో పెట్టేసుకున్నాను నేను ఇవన్నీ.
ఇంకా ఎవరైనా కబోర్డ్స్లో బొమ్మలు అవి పెట్టుకుంటూ ఉంటారు, నేనైతే ఇలా సామాన్లు పెడతా ఉంటాను. ఇవి కూడా నాకు వేస్ట్ అనిపిస్తూ ఉండిద్ది, వాడము ఎందుకు అలా అనేసి. ఇంకా ఈ పైన అయితే ఫోటోలు అవి పెట్టుకుని వచ్చేసానండి. కింద నేను ఎత్తు పెడితే కనపడేవి, మొన్న తీసినప్పుడైతే ఎత్తు పెట్టాము ఏదో బాక్సులు అలాగా. ఇంక ఇప్పుడు ఏం పెట్టకుండా అలా పెట్టేసరికి ఫోటోలు సరిగా కనపడట్లేదు. ఇంకా ఈ ఫోటో అయితే మా అక్క మా పెళ్లి రోజుకైతే ఇచ్చిందండి, చాలా బాగుండిద్ది, నాకు చాలా ఇష్టం ఈ ఫోటో అయితే. అంటే ఇంకా మా ఫోటోలన్నీ కలిపేసి చిన్న చిన్న ఫోటోలాగా ఒకటేమో పెద్ద ఫోటో పెట్టేసి అలా ఫ్రేమ్ ఇచ్చింది. ఇదైతే మా అమ్మాయి ఫంక్షన్కి దిగిన ఫోటో. మేము ఫ్రేము ఫ్రేమ్ అంటారో ఏమో, నేనైతే ఫ్రేమ్ ఫ్రేమ్ అంటున్నాను. ఇంకా ఇక్కడైతే ఇది తుడిసినప్పుడేనండి, మొన్న మా అబ్బాయి కత్తిరి వేసుకున్నాడు కాలు. ఇంకా ఇక్కడ తుడవాలనేసి వెళ్ళి ఆ రోజు కత్తిరి అయితే వేసుకున్నాడండి, మిషన్ కత్తిరి. చాలా బ్లడ్ అయితే పోయింది, ఇంకా చాలా రక్తం, దెబ్బ చిన్నదే కానీ చాలా రక్తం అయితే పోయింది. ఇంకా అక్కడ వస్తువులు అక్కడే పెట్టేసి క్లీన్ చేద్దామని వెళ్ళాడు. అక్కడైతే ఇది కత్తిరి ఉంది, మిషన్ కత్తిరి, అది చూసుకోకుండా కాలు మీద పడింది. ఇంకా అలా అయితే అయింది. ఇంకా ఆ పేపర్లు అవన్నీ అయితే ఒక గోతంలో వేసేసుకున్నానండి. ఇక్కడ ఈ అద్దం అయితే తుడుచుకొని వస్తున్నాను. ఇంకా పేపర్లు అవన్నీ మనం డస్ట్బిన్లో వేస్తే ఇంకా అది పైకి గాలికి వెళ్ళిపోతూ ఉంటాయి అనేసి ఒక గోతంలో వేసి పక్కన పెట్టాను, రేపు చెత్త వచ్చి నాకు వేద్దాం అన్నట్టుగా. ఇంకా ఇక్కడైతే ఇంకా షోకేస్ కాడ అద్దము, కబోర్డ్స్ అవన్నీ తుడుచుకొని వచ్చేసానండి. ఇంకా ఈ డిమాండ్ కార్డ్ బెడ్షీట్ కూడా మార్చేస్తున్నాను, అంటే ఉతుకుతానికి తీసేసాను, దిష్టి అది పడింది కదా, ఇంకా వేరేది వేద్దాం అన్నట్టుగా. ఇంకా ఇల్లు అది ఉడ్చుకొని వచ్చేసానండి. ఇంకా మాకైతే రోడ్డు పక్కనే ఏదో ఒకటి సౌండ్ వస్తూనే ఉంటుంది, బండ్లు కానీ ఏదైనా ఒకటి. ఇంకా ఈ డోర్ మ్యాట్లు అయితే ఇంకా తీసేసాను, ఉతకటానికి తీసేస్తున్నాను, ఇల్లు అయితే తుడుచుకొద్దామనేసి. ఇంకా హాల్లో పని అయితే అయిపోయిందండి. ఇంకా వంటగది ఉంది, ఒకరోజు వంటగది కూడా టైం చూసుకొని పనులు ఏమి లేని రోజు అయితే స్టార్ట్ చేయాలి. వంటగది అయితే టైం పట్టిద్ది కొంచెం. ఇంకా వంటగది అయితే ఏం పని లేనప్పుడు, కొంచెం పని తక్కువ ఉన్నప్పుడు స్టార్ట్ చేస్తాను. ఇంకా ఇల్లు కూడా తుడుచుకొని వచ్చేసానండి. ఇంకా బయట అయితే వరండా కూడా కడిగేసాను. ఇంకా మేము ఇంట్లోకి వచ్చేసి ఒక ఎనిమిది నెలలు అలా అవుతుంది. ఇంకా అయితే అప్పుడు ఈ మధ్యన పండగలు వచ్చింది కదా, అప్పుడు క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు అంటే ఏమన్నా పండగ వచ్చినప్పుడే కాదు, నాకు ఎప్పుడు అంటే దుమ్ముగా ఉండి ఎప్పుడైనా చేయాలనిపించినప్పుడు చేసేసుకుంటూ ఉంటాను. ఇంకా పండగలకైతే తప్పదు కదా చేయటము. ఇంకా నాకు ఇల్లు దుమ్ముగా ఉన్నప్పుడు, ఇంకా బూజు ఉంది అనిపించినప్పుడు క్లీన్ చేసేసుకుంటానండి. బూజు అయితే ఎప్పటికప్పుడు దులుపుతూనే ఉంటాము. ఇలా కబోర్డ్స్ కానీ ఇలా నీట్గా కొంచెం కడగాలి, తుడుచుకోవాలన్నప్పుడు. ఇంకా నాకు ఎప్పుడైనా బాగాలేదు ఇంట్లో చెదరగా అనిపించినప్పుడు అయితే క్లీన్ చేసేసుకుంటా అండి. నాకు ఎందుకో చిరు చెదరగా అనిపిస్తూ ఉండిద్ది ఇంకా అలా దుమ్ము చూసినప్పుడల్లా. ఇంకా మా అబ్బాయి వచ్చి మంచిగా క్లీన్ చేసేసావుగా అనేసి అంటున్నాడు. వాళ్ళ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే ఈ వీడియో కొంతమందికి తెలియదండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. ఇంకా రోజు వీడియో అయితే పెడతాను పెడతాను అంటే ఫుల్ బ్లాగు, షార్ట్ అయితే ఒకటి అయితే పెడతానండి. ఇంకా అందరూ వంట వీడియోస్ ఏదో ఒక కుకింగ్ వీడియోస్ పెడుతున్నారు కదా, నేను అలాగే పెడతాను.
ఇంకా ఇదైతే ఆదివారం రోజు అండి. ఇంకా మా ఏరియాలో ఉన్న బొమ్మలన్నీ ఆ రోజు చాలా వెళ్ళినాయి. ఐదో రోజు కదా ఆదివారానికి చాలా బొమ్మలు అయితే వెళ్ళినాయి అండి మా ఏరియాలో. మా లైన్లో బొమ్మ కూడా వెళ్ళింది. ఇంకా అప్పుడే మా అబ్బాయి అయితే ఇక్కడ డీజే కాడ వాళ్ళ ఫ్రెండ్స్ అంటే మా లైన్లో పిల్లలు వేస్తుంటే ఇంకా మా అబ్బాయి కూడా ఇలా డ్యాన్సులు అయితే వేస్తూ ఉన్నారండి. మీ ఏరియాలో బొమ్మలు వెళ్ళినాయో లేదో కామెంట్ చేయండి. ఇంకా ఐదో రోజు ఏడో రోజు గట్టిగా అయితే ఐదు రోజులు దాకా పెడతారు, లేదంటే ఏడు తొమ్మిది రోజులు పెడతారేమో, నాకు అంతవరకే తెలుసండి. లేదంటే పదకొండు రోజులు పెడతారేమో. ఇంకా మా ఇంటికాడైతే ఐదో రోజు అయితే బొమ్మ అయితే తీస్తున్నారు. ఇంకా అదే నిమజ్జనం చేయటానికి తీస్తు తీసుకెళ్తున్నారు. అప్పుడు పెట్టిన ఇది డీజే. ఇంకా మా పిల్లలైతే డ్యాన్సులు వేస్తూ ఉన్నారండి. ఇంకా ఆ రోజుది కొంచెం వీడియో అయితే తీశాను కదా, అది పెడుతున్నాను. ఇది సౌండ్ లేకుండా అయితే అసలు పెట్టకూడదు, పెడితే ఇంకా మన ఛానల్ పోయిద్ది, అంటే గోవింద్ అయిద్ది ఛానల్. అందుకోసం అయితే నేను ఇంకా ఎక్కువ అయితే పెట్టకుండా కొంచెమే పెట్టాను. ఇక్కడ మా పిల్లలు అయితే డ్యాన్సులు వేస్తున్నారు డీజే పెట్టి.